అయితే అది వేసుకుంటా. అది కూడా మన లవ్ షేప్లో బర్త్డే కేక్గా వాడుతున్నాం కాబట్టి చూసి పెట్టేస్తున్నాను బర్త్డే కేక్. ఇలా చూసారు కదా, మనకు లేయర్ లేయర్లో కేక్ రెడీ అయిందండి. అయితే మనం దీన్ని తినేద్దాం.
Hello guys, welcome to Sri KNR Foodies. ఈరోజు మనం ప్రిపేర్ చేసేది ఓరియో కేక్. ఓరియో కేక్ అంటే ఆలోచిస్తున్నారు కదా, ఏం లేదండి, మనకు అందరికీ తెలిసిందే కూల్ కేక్ తెలుసు అండ్ బ్రెడ్ కేక్ తెలుసు. మరి ఓరియో కేక్ అదే అండి. ఇప్పుడు మనం ఏదైనా బర్త్డే విత్ యానివర్సరీ అండ్ ఇంకేదైనా సంథింగ్ ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా కేక్ తెచ్చుకొని కట్ చేసేస్తాం. ఇప్పుడు మనం అంత దూరం పోవాల్సిన అవసరం లేదండి. మనం సింపుల్గా ఓన్లీ బిస్కెట్స్తో, అంటే ఓరియో బిస్కెట్స్తో మనం ఇప్పుడు ఓరియో కేక్ అనేది తయారు చేద్దాం. తయారు చేయడానికి నేను రెడీ, చూడడానికి మీరు రెడీయా? మరి ఇంకెందుకు లేటు, మనం ఇప్పుడైతే ప్రిపరేషన్ అయితే చేయాలి కదా. దానికి కావాల్సింది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. మన ఇంట్లో మనకు సింపుల్గా దొరికే ఒక 4 ఐటమ్స్ అండి. ఏంటి ఆ 4 ఐటమ్స్ అని మీరు ఆలోచిస్తున్నారే, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మనకు ఫస్ట్గా కావాల్సింది ఏంటి అని అంటే ఓరియో బిస్కెట్స్. ఎందుకంటే కేక్ తయారు చేస్తున్నప్పుడు ఓరియో కేక్ అని చెప్పాను కదా, అందుకనే ఓరియో బిస్కెట్స్ అయితే నేను 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను. తర్వాత దానిలోకి మిల్క్ ప్యాకెట్ మనకు ఏది కిరాణా షాపులలో దొరుకుతుంది, లేదా ప్యూర్ మిల్క్ కూడా మన ఇంట్లో అది ఇది దొరుకుతుంటుంది, అది తెచ్చుకున్నా సరిపోతుంది. తర్వాత ఈనో మనకు కడుపులో ఏదైనా కానీ యాసిడిటీ కోసం తగ్గానికి. మరి ఈనో ఎందుకు అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. And dairy milk అంటే అందరికీ ఎంతమందికి అంటే చాలామందికి, ఎంతమందికి ఇష్టమో కామెంట్లో ఖచ్చితంగా తెలుసండి. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అండి. కాబట్టి మీకు ఇష్టమైతే కామెంట్లో ఖచ్చితంగా చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేసేస్తారా అని మీకు డౌట్ వచ్చారు. ఇప్పుడు చూడండి, నేను రెడీ చేస్తున్నాను, మీరు రెడీ చేసుకోండి, తినండి, సెలబ్రేషన్స్ చేసేసుకోండి. ఏదైనా marriage day and with birthdays ఇలాంటి వాటి అన్నిటికీ చేసుకోవడానికి సింపుల్గా 4 ఇంగ్రీడియంట్స్తో ఓరియో కేక్ నేను రెడీ చేస్తున్నాను. మీరు రెడీయా? ఓకే, వెళ్దాం పదండి. కేక్ చేయడానికి మనం ముందుగా ఓరియో బిస్కెట్స్ని అయితే తీసేసుకున్నాం. దాన్ని అయితే మనం ఓపెన్ చేసేసుకొని పెట్టుకుందాం. ఓపెన్ చేసేసుకొని ఏం చేయాలో చూపిస్తాను కదా మీకైతే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీరు కూడా ఇది ప్రిపేర్ చేసేసుకోండి. ప్రిపేర్ చేసేసుకొని కేక్ తీసుకోవాలి, ఆర్డర్ ఇవ్వాలి, ఇవన్నీ ఉండకుండా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా అని బిస్కెట్స్ అనేది ఇలా వేసేసుకొని ఏం చేయాలో తెలుసా? చూసారు కదా, నోరు ఊరిపోతుంది. బిస్కెట్స్ అంటేనే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు వీటితో కేక్ చేస్తున్నామంటే ఇంకా ఇష్టం కదండి. సరే, ఇలా తీస్తే ఇలా డిప్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఇలా నాకేస్తా అంటారు నోట్లో పెట్టి. కానీ ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అని అంటే ఒక దానిలోకి ఈ వైట్ అనేది తీసేసుకుందాం. ఒక చిన్న బౌల్లోకి వైట్ అనేది తీసేసుకొని ఇలా అంటే వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా సైడ్కి వేసేసుకున్నాం. అన్నీ అలానే మొత్తం తీసేసుకుంటే చూసారు కదా ఎలా ఈజీగా వస్తుందో. వీటిని ఎందుకు తీసేస్తున్నామా అని డౌట్ వస్తుందా? మీకు తర్వాత తెలుస్తుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈజీగా మీ ఇంట్లోనే మన ఓరియో కేక్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. దాదాపు అయితే నేనైతే అన్నీ తీసేసాను. చూసారు కదా, బిస్కెట్స్ ఇలా తీసేసుకొని ఇది అనేది పక్కకు పెట్టేసుకోవాలి. చూసారుగా, మనం బిస్కెట్స్ అయితే తీసేస్తాం. మరి దీన్ని ఏం చేస్తారు అబ్బా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు చూడండి, మనం దీన్ని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసేసుకోండి, చిన్న చిన్న ముక్కల్లాగా స్మాష్ చేసేసుకొని. ఇప్పుడైతే మనం ఇలా గ్రైండింగ్ పట్టుకున్నా లేదా దంచుకున్నా, నేనైతే దంచుకున్నాను. ఎందుకు అని అంటే మరీ మెత్తగా ఉండద్దు, ఇలా చిన్న చిన్న గరుకులుగా ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఏం చేయాలి అని అంటే, మనం ఈనో ప్యాకెట్ ఉంది కదా, ఈనో ఎందుకు ఈనో అని అంటే మనకు కేక్ అనేది మంచిగా పైనకి పొంగడానికి ఈనో ప్యాకెట్ అనేది మనం కలిపేసుకోవాలి. కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ప్యూర్ మిల్క్ మనం రోడ్డు మీద దొరుకుతుంది. మిల్క్ ఏంటంటే సడన్గా మొత్తం పోయకూడదండి, కొంచెం పోసేసుకొని ఆపుకొని కలుపుకుంటూ ఉండాలి. పోసేసుకొని మళ్ళీ కొంచెం లైట్గా లూజ్ అవుతే మనకు సరిపోతుందండి. ఎంత పర్ఫెక్ట్గా కనపడుతుందో. ఇలా అయిందనంటే రెడీ అయినట్టేనండి. ఇప్పుడైతే మనకు చూసారు కదా, బ్యాటిల్ అయితే సింపుల్గా రెడీ అయింది. చూసారు కదా, ఇంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. కేక్ తయారు చేయడానికి కేక్ మోల్డ్ చూసారుగా, లవ్ షేప్. లవ్ షేప్లో ఇప్పుడు మనం ఓరియో కేక్ తయారు చేస్తున్నాం. ఇలా నెయ్యి ఒక టేబుల్ స్పూన్, ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసి మొత్తం రాసేస్తున్నాను. మీరు కూడా అలా రాసేసుకోండి. అండ్ సైడ్స్ కూడా రాసేస్తున్నాను. సైడ్కి ఎందుకు రాస్తున్నాను అంటే మనకు ఇది అనేది అంటుకోకుండా మనకు సింపుల్గా బయటికి రావడానికి, కేక్ అనేది మంచిగా రావడానికి ఈ మోల్డ్లో మనం నెయ్యి అయితే పోసేసుకున్నాం. నెయ్యి పోసుకున్నా ఏం కాదు, మీ దగ్గర ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా రాసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా రాసేసుకున్నాక మనం కొంచెం గోధుమ పిండి తీసేసుకొని ఇలా ఇలా పైన పైన చల్లేస్తే మన కింద మోల్డ్ మీద అతుక్కోకుండా సింపుల్గా మస్తు వస్తుందండి. నేనైతే ఇలా చల్లేసుకున్నాను. దీన్ని ఇందులో పోసేసుకుందాం. ఈ మోల్డింగ్లో మొత్తం ఇలా పోసేసుకుందాం. మొత్తం ఓరియో బిస్కెట్స్ క్రీమ్ అయితే పోసేస్తాం. దాన్ని ఇలా ఇలా అన్నామనుకో మనకు ఇందులో ఏ డ్రాప్స్ ఏమన్నా ఉంటే మొత్తం పోతాయి. చూసారు కదా ఏ విధంగా కనబడుతుందో. ఓవెన్ లేకుండా ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మందమైన ప్యాన్ తీసుకోండి. అదే అండి నాన్ స్టిక్ పాను, లేకపోతే కుక్కర్ ఉన్నా ఓకే, కుక్కర్ తీసేసుకోండి. అందులోకి మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే సాల్ట్ అనేది అందరి దగ్గర ఉంటుంది. ఆ సాల్ట్ అనేది ఇందులో పోసేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసేసి ఉంచేసేయండి. ఒక మందపాటి రాడ్ను పెట్టేసుకొని దీన్ని అయితే మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ప్రీహీట్ చేసేసుకోవాలి. అంతకుముందు మనం బిస్కెట్లకి వెళ్ళి ఒక క్రీమ్ లాంటిది తీసేస్తాంగా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, మనం ఏం చేయాలి అని అంటే దీన్ని మనం మిల్క్ ఉంది కదా, మిల్క్ అందులో పోసేసుకుందాం. కొంచెం ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అలా పోసి క్రీమ్ అండి, మిల్క్ క్రీము కొంచెం పోసేసుకొని ఇప్పుడు మనం అయ్యిందండి. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసేసుకుని చూసారు కదా ఏదో విధంగా ఉందో. ఇప్పుడు మనం ఈ బ్యాటిల్ని, లవ్ షేప్ బ్యాటిల్ని అయితే ఇందులో పేస్ట్ చేసేద్దాం. మెల్లగా అండి, కాలుతుంది సైడ్స్కు. ఇలా పెట్టేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో 25 minutes or 30 minutes continue చేస్తే మనకు పర్ఫెక్ట్గా ఏంటి, పర్ఫెక్ట్గా ఓరియో కేక్ రెడీ అవుతుంది. 30 మినిట్స్లో పెట్టేసుకున్నామా. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాం. చూసారు కదా, రెడీ అయినట్టే అనిపిస్తుంది కదా. మనం సింపుల్గా టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ దాంతో ఇలా అని ఇలా తీసామనుకో మనకు ఏది అంటుకోకపోతే చూసారు కదా, ఇదా కూల్ కేక్గా తయారు చేద్దామని అనుకున్నాం. అలాంటప్పుడు ఏం చేయాలి, కొంచెం సాల్ట్ కాదండి, షుగర్. మనకు తీయ తీయగా ఉండాలి అంటే కూల్ కేక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వేయాలంటే ఒక 2 స్పూన్ల చక్కెర తీసేసుకున్నాను. రెండైనా కదా, నేనైతే 3 తీసేసుకుంటున్నాను. వాటర్ తీసేసుకోండి, వాటర్ ఇలా పోసేసుకోండి, అరిగితే సరిపోతుంది. చూసారు కదా, మనకు ఆ పానకం అయితే ఇంత కూడా చక్కెర లేకుండా చూసారు కదా, నోరు ఊరుతుంది కదండి చూస్తుంటేనే. ఇప్పుడు మనం దాన్ని సైడ్స్ ఇలా కట్ చేసేసుకుంటే ఏమైనా అంటుకున్నా కానీ ఇలా అనేస్తే వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక మూత పెట్టేసుకొని దీన్ని ఇలా అయితే తింపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాం. చూస్తుంటే చూసారా అండి, మనకు కేక్ అయితే రెడీ అయిపోయింది. మన కింద పిండి పోసేసుకున్నాం కదా, సూపర్గా వచ్చిందండి. మనకు కావాల్సిన కాన్స్టెంట్లో కేక్ అనేది వచ్చేసింది. చూసారు కదా, love shape cake. Cool cake అంటే లేయర్ లేయర్ రావాలి కాబట్టి ఒక లేయర్ అయితే మనం కట్ చేసుకుందామండి. ఇలా తిప్పేసుకుంటే ఆ లేయర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఒక లేయర్ అయితే మనం తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి, సిరప్ అనేది మొత్తం ఫిలప్ చేయాలి. దాన్ని అయితే ఇప్పుడు మనం క్రీమ్ని అయితే అప్లై చేసేసుకుందాం మనం ఒక లేయర్ మీద. చూసారు కదండి, మన కేక్ అనేది రెడీ అవుతుంది. మీరు మాత్రం మీ ఇంట్లో తయారు చేసేసుకొని మీ బంధువులకు, మీ చుట్టాలకు తయారు చేసి మీరే సింపుల్గా తినిపించచ్చండి. వారు మిమ్మల్ని పొగిడేస్తారు, ఇలా చేశారు అలా చేశారని. కాబట్టి మళ్ళీ దీని మీద పేర్ చేసేయాలి. పైన సిరప్ అయితే పోసేసుకుందాం. మనకు అప్లై అయిపోయింది. ఏంటంటే చాక్లెట్ అండి. ఇప్పుడు చాక్లెట్ని మనం దాని మీద గార్నిష్ కోసం ప్రిపేర్ చేద్దాం. చూసారు కదా, బబ్లీ డైరీ మిల్క్, మీరు ఏదైనా పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మనం ముక్కలు ముక్కలుగా చేసేసుకొని క్రీమీ క్రీమీగా తయారు చేసేసుకుందాం. ఆ చాక్లెట్ని అయితే ఈ కాన్స్టెంట్లో రెడీ చేసేసుకుందాం. మన కేక్ అయితే ఉంది కదా, ఇప్పుడైతే మనం దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకున్న చాక్లెట్ సిరప్ అనేది పోసేసుకోవాలి. ఇలా కేక్ అయితే రెడీ అయింది. దీని మీద మన కేక్ రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని అయితే డెకరేషన్ చేయడానికి మనం ఓరియోనే వాడుతున్నాం. ఇలా పైన పైన ఓ లేయర్లు వేసుకుంటూ, మన స్ప్రింకిల్స్ తెలుసు కదా, చిన్నపిల్లలకు బాగా ఇష్టం అండి. ఇప్పుడైతే అది వేసుకుంటా, అది కూడా మన లవ్ షేప్లో లాగానే వేసేసుకుంటే మన కేక్ అయితే చూసారు కదా, లవ్ షేప్లో ఎలా ఉందో, సూపర్గా అదిరిపోతుంది కదా. చూసారుగా ఏ విధంగా నడుస్తుంది. ఇప్పుడు మనం దీన్ని బర్త్డే కేక్గా వాడుతున్నాం కాబట్టి పెట్టిస్తున్నాను బర్త్డే కేక్. సింపుల్ సింపుల్గా ఈజీ ఈజీగా మన కూల్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, కూల్ కేక్ అంటే కూల్ కేక్ అంటే కూల్ కేక్ కాదండి, ఓరియో బిస్కెట్ కేక్ అంటే ఓరియో కేక్ అండి. సింపుల్ 4 ఇంగ్రీడియంట్స్తో చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మనకు చిన్న బెల్ ఉంటుంది, కొట్టుర్రి. కొడితే మంచి నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అనేది నేనైతే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను తినడానికి రెడీగా ఉన్నాను. చూస్తుంటే నోరు ఊరుతుంది. మీరైతే ఎందుకు వెయిట్ చేస్తున్నారండి? ఖచ్చితంగా చేసేసుకొని తినేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా, తిందామండి.
సూపర్గా ఉందండి. ఖచ్చితంగా చేయాల్సిందే, కింద కామెంట్ పెట్టాల్సిందే, నచ్చితే లైక్ చేయాల్సిందే. ఉందని వస్తుంది. అయితే నేను తినేస్తా. Okay, bye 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 bye.